kovvuru నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్లపై వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తీవ్రంగా ఘాటుగా స్పందించారు. ఎవరు కూడా అక్రమ లేఅవుట్లను ప్రోత్సహించే సమస్య లేదని చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లేఅవుట్లను రెగ్యులేషన్ చేసుకోవాలని ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ఇటు ప్రభుత్వం కూడా మీకు ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి ఈ నెలలోపు ఈ యొక్క అక్రమ లేఅవుట్లు ఏమైనా వాళ్ళన్నీ కూడా రెగ్యులేషన్ చేసుకోవాలని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పారు. ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అదేవిధంగా నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి కలిసి ఇటు kovvuru నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్ల గురించి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇటు అక్రమ లేఅవుట్లపై ఘాటుగా స్పందించారు. ప్రతి ఒక్కరు కూడా అక్రమ లేఅవుట్లు అనే పదం లేకుండా ఈ యొక్క రెగ్యులైజేషన్ చేసుకుని అందరికీ న్యాయం చేయాలని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పడం జరిగింది. ఈ kovvuru నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్లు తాను ప్రోత్సహించనని, రాష్ట్ర ప్రభుత్వం అక్రమ లేఅవుట్లు క్రమబద్ధీకరణ చేసుకునేందుకు వెసులుబాటు కల్పించిందని, ఈ లేఅవుట్ల రెగ్యులైజేషన్ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి చెప్పడం జరిగింది. ఇటు kovvuruలో లేఅవుట్ల రెగ్యులైజేషన్పై అవగాహన కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆమె పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నియోజకవర్గంలో 536 ఎకరాల్లో 129 అనధికారిక లేఅవుట్లను అధికారులు గుర్తించడం జరిగిందని, వీటిని ప్రతి ఒక్కరూ రెగ్యులైజేషన్ చేసుకోవాలన్నారు. వీటిపై నాయకులు, అధికారులు వారికి అవగాహన కల్పించాలని ఆమె సూచించారు. అక్టోబర్ 24 లోపు రెగ్యులైజేషన్ చేసుకుంటే ప్రభుత్వం 50% రాయితీ కూడా కల్పిస్తుందని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పడం జరిగింది. ఇటు నుడా చైర్మన్ కూడా మాట్లాడుతూ ఇటు అక్రమ లేఅవుట్లపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని, ఇటు ప్రభుత్వం కల్పించిన ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరారు. అదేవిధంగా kovvuru నియోజకవర్గంలో లేఅవుట్లపై, అక్రమ లేఅవుట్లపై సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఏది ఏమైనా కానీ kovvuru నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఎంతో కష్టపడి పావలా పావలా దాచుకున్న రూపాయితో ఒక స్థలం కొంటే అది అక్రమ లేఅవుట్ల స్థలం అని తెలిస్తే వాళ్ళు తీవ్ర మనోవేదనకు గురి అవకాశం ఉందని, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి లేఅవుట్ కూడా ఇటు రెగ్యులేషన్ చేసుకొని ప్రతి ఒక్క పేదవాడికి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఘాటుగా చెప్పారు. kovvuru నియోజకవర్గంలో ఒక్క అక్రమ లేఅవుట్ కూడా ఉండకూడదని, తన చెవున పడకూడదని చెప్పి ఇటు అధికారులను గట్టిగా ఆదేశించారు.
యాక్చువల్గా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మంచి పనులు మంచి ప్రభుత్వంలో చేసుకుంటున్నాము అనే దానికి ఒక నిదర్శనంగా గత ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా ఎప్పటి నుంచో చేసిన ఈ రియల్ ఎస్టేట్ మొత్తం ఇప్పుడు అనాప్రో లేఅవుట్స్ ఎన్ని వేస్తున్నారో మీకు ఇప్పుడే అధికారుల ద్వారా వివరించడం జరిగింది. ఇక్కడ మన kovvuru కాన్స్టిట్యున్సీలోనే 123 అక్రమ లేఅవుట్స్ వేస్తున్నారు. అందులో ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం 68, ఇందుకూరుపేట 18, కొడవలూరు 13, kovvuru 17, Vidavaluru 7. ఇన్ని అక్రమ లేఅవుట్లు వేసిన దానివల్ల ఇప్పుడు ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో ఇలాంటి వాళ్ళందరూ బ్యాంక్ లోన్స్ రాక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు ఎవరు పర్మిషన్ ఇచ్చారో వేసేశారు. కానీ ఇప్పుడు నేను kovvur కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఇక్కడున్న పంచాయతీ సెక్రటరీలు కానీ, అధికారులు కానీ, ఎంపీడీఓలు కానీ, ఎంఆర్ఓస్ కానీ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్నాను. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఎంతో మంచి అవకాశం ఇచ్చారు.